హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. మిల్లెట్స్తో ఇడ్లీ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. రాగుల్లో క్యాల్షియం బాగా ఉంటుంది కాబట్టి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో వీటిని తీసుకున్నట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. ఇదే బ్యాటర్తో దోశ కూడా చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకొని తినండి. రాగులు ఒక cup, idli rice half cup, మందంగా ఉండే అటుకులు పావు కప్ తీసుకోండి. మినప్పప్పు హాఫ్ కప్, మెంతులు వన్ టేబుల్ స్పూన్, మినప్పప్పు హాఫ్ కప్, రాగులు one cup, idli rice half cup. Idli rice లేని వాళ్ళు నార్మల్ రైసే హాఫ్ కప్ తీసుకోండి. మెంతులు వన్ టేబుల్ స్పూన్. వీటన్నింటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం. సిరిధాన్యాలలో మట్టి బాగా ఉంటుంది కాబట్టి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న దాంట్లోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఆరు గంటలు నానబెట్టుకోండి. ఆరు గంటలు ముందుగా నానబెట్టిన వాటిల్లో నుంచి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఒక మిక్సీ జార్ను తీసుకొని ఇందులో ముందుగా నానబెట్టుకున్నవి వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మిగిలిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని పావు కప్ మందం అటుకులు తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం. పిండి మిక్సీ చేసుకునేటప్పుడు మాత్రమే ఒక పది నిమిషాలు అటుకులు నానబెట్టుకోండి. నీళ్లు పోసి పది నిమిషాలు నానబెట్టుకుందాం. అటుకులలో ఉండే నీళ్ళన్నీ వంపేసుకొని అటుకులను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు చల్లటి నీళ్ళు కొద్దిగా పోసుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న దాన్ని బౌల్లోకి వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఒకసారి చేత్తో అంతా బాగా కలుపుకొని మూత మూసి ఫర్మెంటేషన్ కోసం ఎనిమిది గంటలు పక్కన పెడదాం. ఎనిమిది గంటల తర్వాత పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగితే
పిండి ఇలా బాగా పొంగినట్లయితే ఇడ్లీలు కానీ దోశలు కానీ బాగా వస్తాయి.
చూడండి ఎంత బాగా పొంగిందో పిండి. పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇడ్లీ పాత్రలకు ఆయిల్ అప్లై చేసుకొని పిండినంతా ఒకసారి బాగా కలుపుకొని ఇడ్లీ పాత్రల్లో సగం వరకు మాత్రమే వేసుకోండి. ఇడ్లీలు బాగా పొంగుతాయి కాబట్టి సగం వరకు మాత్రమే వేసుకోవాలి. ఇలా అన్ని పాత్రలకు వేసుకున్న తర్వాత ఇడ్లీ స్టాండులో పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే ఇడ్లీ స్టాండును పెట్టుకోవాలి. మూత మూసి ఆవిరొచ్చిన పది నిమిషాల తర్వాత మాత్రమే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కు వెయిట్ పెట్టుకోవద్దు. వెయిట్ పెట్టినట్లయితే ఇడ్లీలు గట్టిగా వస్తాయి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లోకి ఇలా మిల్లెట్స్తో చేసుకునే బ్రేక్ఫాస్ట్ తిన్నట్లయితే ఆరోగ్యం బాగా ఉంటుంది. రోజంతా నీరసం కానీ అలసట కానీ లేకుండా బాగుంటాము. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు అలాగే పక్కన పెట్టి పక్కన పెట్టిన తర్వాత మాత్రమే కుక్కర్కు మూత తీసుకోండి.
చూడండి ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా ఆయిల్ పదార్థాలు తీసుకునేదానికన్నా ఇలా మిల్లెట్స్తో చేసుకునే ఇడ్లీలను తీసుకున్నట్లయితే బాగుంటుంది. ఇడ్లీలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత మెత్తగా ఎంత బాగొచ్చాయో. వీటిని కొబ్బరి పచ్చడితో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇదే బ్యాటర్తో దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కాస్టిక్ ఐరన్ పెన్నం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్తో అంతా స్ప్రెడ్ చెయ్యండి. ఇలా చేయడం వల్ల దోశ బాగా వస్తుంది. దోశ వేసేటప్పుడు మంట మీడియం హీటులో పెట్టుకోండి. గిన్నెతో పిండి తీసుకొని పెన్నం మీద వేసుకొని నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యండి. నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. పెన్నాన్ని అన్ని వైపులా తిప్పుతూ బాగా కాల్చుకోండి. చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో. పాలల్లో కన్నా రాగులలో క్యాల్షియం బాగా ఉంటుంది కాబట్టి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా ఇలా రాగులతో చేసుకున్న దోశలు చేసుకొని తిన్నట్లయితే ఆరోగ్యం బాగా ఉంటుంది. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.